హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకు ఇక్కడ వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి అని నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా చాలాసార్లు. ప్రజెంట్ అయితే కేరళలో కూడా వర్షాల వల్ల ల్యాండ్ స్లైడ్స్ అనేవి జరిగి చాలామంది చనిపోయినారు. సో ఇక్కడ మేము ఉండే ప్లేస్లో కూడా అలా జరిగే ఛాన్స్ ఉంది అని గవర్నమెంట్ మాకు మెసేజ్ అయితే పంపిస్తుంది. కేరళలోని వయనాడ్లో ఇప్పటికీ 150 మెంబర్స్ చనిపోయినారు, 80 మెంబర్స్ మిస్సింగ్ అంట ఈ ల్యాండ్ స్లైడ్స్ వీటి వల్ల. చాలా బాధ అనిపించింది. కూర్గ్ దాటాక ఇక్కడ నుంచి కేరళ బార్డర్ దగ్గర అనమాట. మాకు వయనాడ్ 150 కిలోమీటర్స్ ఉంటుంది. సో సేమ్ కేరళలానే వర్షాలు ఇక్కడ కూడా అలాగే పడుతూ ఉన్నాయి కంటిన్యూస్గా. పిల్లలకి స్కూల్స్కి అయితే ఇంకా కంటిన్యూస్గా వర్షాలు కాబట్టి హాలిడేస్ అయితే ఇస్తున్నారు. ఇంకా 2 డేస్ అయితే మాకు ఇక్కడ కొడగు రెడ్ అలర్ట్ అయితే అనౌన్స్ చేసినారు. ఇక్కడ మీకు మొక్కలు చూపిస్తున్నాను కదా, ఈ మొక్కలకి నేను వాటరింగ్ చేసి నిజంగా 2 మంత్స్ అయిపోయింది. అంటే డైలీ వర్షం పడుతుంది, ఇంకా వర్షం నీళ్ళే సరిపోతాయి కదా. నేను మొక్కలకి నీళ్ళు పోసి కూడా చాలా డేస్ అయిపోయింది. జస్ట్ అప్పుడే వర్షం పడట్లేదు, బయట కొంచెం ప్రశాంతంగా ఉంది అని వీడియో తీస్తున్నాను. అంతలోపే వర్షం మళ్ళీ సడన్గా వచ్చేసింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా వర్షం పడుతుందో. అండ్ దాంతోపాటు మాకు ఇక్కడ చెట్టు ఉంది కాబట్టి కంటిన్యూగా గాలి అనేది వస్తూనే ఉంటుంది. ఇంకా ఇంట్లోంచి ఇట్లా బయటికి అడుగు పెట్టాలి అంటే చాలు వర్షం, గాలి కూడా చాలా విపరీతంగా వస్తుంది కాబట్టి మధ్యలో ఇక్కడ చాలా చోట్ల చెట్లు అయితే విరిగి పడుతున్నాయంట. ఈ వర్షాకాలంలో అందరూ కూడా రోడ్ మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, అంటే బైక్స్ స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ మా హస్బెండ్కి కూడా బైక్ స్కిడ్ అయిందంట. కానీ బై గాడ్స్ గ్రేస్ ఏమీ కాలేదు, ఏం దెబ్బలేం తగలలేదు. కానీ అందరూ కూడా సేఫ్గా ఉంటారని చెప్తున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ జాక్ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నాను. ఎప్పుడు మా హస్బెండే కట్ చేస్తారు ఎప్పుడు తెచ్చినా కానీ ఆ రోజు తనకి ఏదో వర్క్ ఉంటే నేనైతే కట్ చేస్తున్నాను. ఇక్కడ వీడియో క్వాలిటీ అంతగా లేదు, అంటే లైటింగ్ సరిగ్గా లేదు. ఫస్ట్ అయితే ఆయిల్ చేతికి, నైఫ్కి, చాపింగ్ బోర్డ్ అన్నిటికీ అయితే అప్లై చేసినాను. జాక్ ఫ్రూట్ కట్ చేసేటప్పుడు మొత్తం స్టిక్ అయిపోతుంది అనమాట. అంటే అది బాగా పండినది అయితే ఏం కాదు, కొంచెం పచ్చిగా ఉండి మనం కర్రీ చేసుకోవడానికి కాయ తెచ్చుకుంటాం కదా, ఎంత పచ్చిగా ఉంటే అంత స్టిక్ అవుతూ ఉంటుంది, దాని నుంచి అంత గమ్ లాగా వస్తుంటుంది అనమాట. ఇదైతే తెచ్చినప్పుడు కాయగానే ఉండింది, కానీ ఓపెన్ చేసి చూసి నేను మళ్ళీ ఒక 2-3 డేస్ అట్నే పెడితే కొంచెం మాగిందనమాట. ఫస్ట్ డే ఆ కాయ కట్ చేసినప్పుడు మాత్రం మొత్తం ఎంత స్టిక్ అయిపోయిందంటే దాన్ని క్లీన్ చేసుకోవడానికి కష్టకష్టాలు పడాలి నిజంగా. మళ్ళీ నైఫ్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టి ఆ తర్వాత వాష్ చేసినాను. నిజంగా చాలా హెక్టిక్ వర్క్ అనిపించింది. తినడానికి అయితే జాక్ ఫ్రూట్ బాగుంటుంది, కానీ అది కట్ చేయటం, క్లీనింగ్ అంతా కూడా చాలా కష్టం. ఆ తర్వాత తిన్నాక కూడా మళ్ళీ పీసెస్ ఉంటాయి కదా పైన చెక్కు, ఇదంతా కవర్లో వేసి బయట పెడితే దాని చుట్టూ మొత్తం ఫుల్ అవి బ్లాక్ బాబాస్, ఫ్లైస్ ఇవే తిరుగుతూ ఉంటాయి. చాలా పని నిజంగా జాక్ ఫ్రూట్. జూన్, జూలై ఈ మంత్స్లో అయితే కొంచెం బాగా ఫ్రీక్వెంట్గానే తెచ్చారు, ఇది సీజన్ కదా. నాకు జాక్ ఫ్రూట్ అంటే ఎంత ఇష్టమో, ఆ కట్ చేసేటప్పుడు అంతా బంక బంక స్టిక్ అవ్వడం, అయిపోయినాక క్లీన్ చేసుకోవడం, గార్బేజ్ కవర్లు వేసి బయట పెడతాం కదా, దాని చుట్టూ ఫ్లైస్, ఇదంతా చూసి వద్దురా బాబు ఈ జాక్ ఫ్రూట్ అనిపించింది నిజంగా. ఒక హాఫ్ అయితే కిందింట్లో ఆంటీకి ఇచ్చేసినాను. ఇది జస్ట్ 1/4 పార్ట్ అనమాట. దాంట్లో ఇన్ని పీసెస్ అయితే వచ్చినాయి. మార్నింగ్ టైమ్స్ మా హస్బెండ్కి నేను టీ అయితే మాన్పించినాను కొద్ది రోజులు. కానీ ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి, చాలా చల్లగా ఉంది కదా, మళ్ళీ టీ అడగడం స్టార్ట్ చేసినారనమాట.
నేను
ఎలాగూ తాగను కాబట్టి ఓన్లీ 1 కప్ మాత్రమే టీ అయితే పెడతాను. అంటే exact measurement 1 cup of water తీసుకొని బాయిల్ చేసి టీ పౌడర్ వేసి బాయిల్ చేసినాక లాస్ట్లో ఒక కొంచెం పాలు, మా హస్బెండ్కి టీ పౌడర్ ఎక్కువగా ఉండాలి, పాలు చాలా తక్కువగా ఉండాలన్నమాట. లాస్ట్లో జస్ట్ ఒక 1 or 2 spoons మైన మిల్క్ యాడ్ చేస్తాను అనమాట, అంతే. మార్నింగ్ టైమ్స్ ఎంటీ స్టమక్ మీద 1 గ్లాస్ ఆఫ్ వామ్ వాటర్లో 1 స్పూన్ ఆఫ్ ఆవు నెయ్యి కలుపుకొని తాగితే మంచిది అని విన్నాను. అంటే స్కిన్కి, డైజెషన్కి మంచిదంట. సో నాకు అట్లా వాటర్లో మిక్స్ చేసి తాగబుద్ధి కాలేదు. నెయ్యి డైరెక్ట్గా తినేసి ఆ తర్వాత వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. ఆ రకంగా అయినా ఒకటే కదా. అది ఆయిలీ స్కిన్ కాబట్టి నాకు యాక్నే వస్తూ ఉంటుంది. సో స్కిన్కి మంచిది కదా, ట్రై చేద్దామని ఇదైతే ట్రై చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నైట్ లెఫ్ట్ ఓవర్ రైస్ అయితే ఉండింది, దాంతో నేను ఇప్పుడు పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఈ పన్నీర్ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది. మిల్క్ బాయిల్ చేసే టైంలో విరిగిపోయినాయి, సో దాంతో పన్నీర్ అయితే ప్రిపేర్ చేసినాను. ఫస్ట్ ఆనియన్స్ వేసి ఫ్రై చేసి కొంచెం క్యారెట్ తురుము, క్యాప్సికమ్ అయితే యాడ్ చేసినాను. యాక్చువల్గా దోశ వేద్దామని దోశ పిండి అయితే మిక్సీకి వేసి పెట్టినాను ఇక్కడ బాక్స్లో అదే. కానీ నైట్ రైస్ మిగిలిపోయింది కదా, అది వేస్ట్ చేయడం ఎందుకు అని ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేసేస్తున్నాను. మనం బయట కొన్న పన్నీర్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అంటే మనం పీసెస్ కట్ చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదేంటంటే కొంచెం లూజ్ లూజ్గా ఉంది, కట్ చేస్తుంటే కొంచెం పొడి పొడిలాగా అయిపోతుంది అనమాట. నాకు తెలిసి బయట మనం కొనే దాంట్లో ఖచ్చితంగా ప్రిజర్వేటివ్స్ అయితే ఉంటాయి, ఎందుకంటే అది 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఇదేంటంటే ఒక 1 వీక్ అంటే మనం ఇంట్లో దీన్ని స్టోర్ చేసుకోలేము, కలర్ చేంజ్ అయిపోతుంది. ఒకసారి నేను 1 వీక్ వరకు అట్నే ఫ్రిడ్జ్లో పెట్టేసింటే కొంచెం ఎల్లో కలర్ అయితే అయిపోయిందనమాట. రైస్ అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట క్వాంటిటీ, ఇద్దరికీ సరిపోదు. సో అందుకు దోశపిండి ఉంది కదా, దాంతో పొంగనాలు అయితే వేస్తున్నాను. నాకు చిన్నప్పుడు పొంగనాల కంటే దోశ చాలా ఎక్కువగా ఇష్టం ఉండేది, కానీ ఈ మధ్య పొంగనాలు కూడా బాగా నచ్చుతున్నాయి అనమాట. మా అత్తమ్మ చేసే పొంగనాలు అంటే చాలా ఇష్టం, చాలా బాగా చేస్తారనమాట. కానీ కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తుంది అనే తప్ప పొంగనాలు టేస్ట్ అయితే బాగుంటాయి. నేను ఇది నాన్ స్టిక్ ప్యాన్ నేను యూజ్ చేసేది కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేయడానికి ట్రై చేస్తాను. అంటే తక్కువ వేసినా అవి తిరుగుతాయి అన్నమాట బాగా, కానీ ఆయిల్ తక్కువ వేసి చేస్తే అంత టేస్ట్ అయితే ఉండట్లేదు.
లోపల సరిగ్గా కాలట్లేదు, ఇంకా కొంచెం నీలుక్కున్నట్టు ఉన్నాయన్నమాట. సో పొంగనాలకు ఖచ్చితంగా కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడాల్సిందే. మనం పిండి ప్లెయిన్గా వేసుకోకుండా అందులో ఆనియన్, కొంచెం శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుము ఇవన్నీ కలిపి యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇందాక పన్నీర్ పీసెస్ వేసినాను కదా, అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఇంకా ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ కూడా వేసి కలుపుతున్నాను. ఆ తర్వాత అన్నం అయితే ఇట్లా నేనే చేత్తో పొడి చేసి వేస్తున్నాను అనమాట. నైట్ది కాబట్టి కొంచెం గట్టిగా అయిపోయి ఉంటుంది కదా. ఈ మధ్య డైలీ ఇంట్లో ఏదో ఒక క్లీనింగ్ వర్క్ అయితే పెట్టుకుంటున్నాను. మార్నింగ్ అంతా క్లీన్ చేయటం, ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం టైర్డ్ అయిపోయి నిద్ర వచ్చేస్తుంది. అందుకే లాస్ట్ వీడియో ఒక 5 డేస్ బ్యాక్ పెట్టాను, అప్పటి నుంచి వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. నేను డైలీ 1 వీడియో అయితే పెట్టలేను, కానీ వీక్లీ ఒక 2 వీడియోస్ పెట్టేలాగైతే ప్లాన్ చేసుకుంటున్నాను.
హలో నమస్తే, good morning, welcome to our channel. ఇప్పుడైతే డైలీ వర్షం పడుతుంది, ఇంకా చలి కూడా పెడుతుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడైతే మేము వెజిటేబుల్స్కి బయటికి వెళ్తున్నాము, కానీ అస్సలు వెళ్ళాలనిపించట్లేదు, చల్లగా ఉంది. ఇంకా ఇంటికి వచ్చేలోపు మధ్యలో ఎప్పుడు వర్షం పడి తడిచిపోతామో కూడా తెలియట్లేదు. సో ఇంకా ఇప్పటి నుంచి బయటికి వెళ్తే ఇట్లా జాకెట్స్, రెయిన్ కోట్స్, స్వెటర్స్ వీటితోనే వెళ్ళాలి. చల్ల చల్లగా ఉందన్నమాట. ఎక్కడ పోతున్నాం? మాట్లాడేమన్నా? నీకు చలి పెట్టట్లేదా? జాకెట్ వేసుకో నువ్వు కూడా. హాయ్ చెప్పు, మాట్లాడు. నాకు కాదు, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్.